ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహార వర్ధన సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఆ మహనీయుని స్మరించుకుంటూ నివాళు అర్పించడం జరిగింది ఈ రాయచోట్లో కూడా ఈరోజు గౌరవ వైసీపీ నాయకులతో కలిసి నివాళులు అర్పించాం అలాగే ఉదయం కూడా ఇడుపులపాయకి వెళ్ళి ఆ మహనీయుని అర్పించడం జరిగింది ముఖ్యంగా జిల్లాలకు సంబంధించి జిల్లాల సరిహద్దులు కానీ మండలాలు కానీ గ్రామాలు కానీ మార్పులు చేర్పుల కోసం ఒక కమిటీని నియమించారు మంత్రుల కమిటీ ఆ మంత్రుల కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించబోతుంది అక్కడ మనోభావం బట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఈ ప్రాంతంలో సరిగ్గా మూడున్నర సంవత్ మూడు సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి జిల్లా కేంద్రం పైన కూడా అనేక రకమైనటువంటి అనుమానాలతో రోజుకు ఒక విధంగా సోషల్ మీడియాలో పోస్టులు వస్తూ ఉన్నాయి వ్యవస్థల పైన నమ్మకం ఉంది మాకు ఒకసారి ఒక జిల్లా పైన నిర్ణయం తీసుకున్నాక అక్కడ అన్ని ఆఫీసులన్నీ సెటప్ అయిపోయిన తర్వాత కలెక్టరు జాయింట్ కలెక్టరు ఎస్పీ అడిషనల్ ఎస్పీ డిఎస్పీ ఇలా కార్యాలయాలన్నీ సెట్ అయ్యి ఎక్కడికెక్కడ ఆఫీసులలో నుంచి విధులన్నీ నిర్వర్తిస్తున్నారు వీటి మరొకసారి డిస్టర్బ్ చేస్తారు అని నేను ఏ రకంగా భావించట్లేదు కానీ ఈ ప్రాంత వాసిగా ఈ జిల్లాను కొనసాగించవలసిందిగా ఎంత వెనుకబడినటువంటి ప్రాంతం ఇక్కడ అభివృద్ధి ఎంత ముఖ్యం రాబో రోజులలో అలాగే ఈ జిల్లా కేంద్రం కొనసాగించడం కూడా అంతే ముఖ్యం అన్నటువంటి దానిపైన మంత్రుల కమిటీ కూడా త్వరలో ఉత్తరం కూడా రాయడం జరుగుతుంది అలాగే మా గౌరవ మున్సిపల్ చైర్మన్ గారిని మా గౌరవ కౌన్సిలర్లు కూడా అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను ఈ జిల్లాను కొనసాగించే విధంగా ఒక మున్సిపాలిటీలో ఒక తీర్మానం కూడా చేస్తానమ్మని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఇక్కడ అన్నిటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా వివరిస్తూ కమిటీకి కూడా ఒక ఉత్తరం కూడా త్వరలో రాస్తాం ఉన్న పరంగా నేను తీసుకున్న నిర్ణయం కాదు అనేక రకాల గతంలో కూడా కమిటీలు అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేశాయి వెనుకబడిన ప్రాంతం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విషయంలో కూడా ప్రపంచవ్యాప్తంగా ఏ నిర్ణయం తీసుకున్నా ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాలలో ఏమన్నా కేంద్రీకరిస్తే ఆడ ప్రాంతాలు కూడా ముందుకెళ్తాయనటువంటి ఒక నినాదం కూడా ఉంది వీటన్నిటిని పరిశీలన చేసిన తర్వాతనే రాయచూడ్ని ఎంపిక చేయడం జరిగింది రాయచూడ్ని జిల్లా కేంద్రంగా అలాగే కొనసాగించమని కమిటీ వారిని కోరుతూ అలాగే జిల్లాకు సంబంధించిన సరిహద్దులు కూడా ఏవి మార్పులు చేయ పొంగనూరు ఒకటి అడిషనల్గా యాడ్ చేయడం చాలా సంతోషకరం మళ్ళీ ఇంకొక జిల్లాని ఈ ప్రాంతం నుంచి ఇంకొక జిల్లాని చీల్చి ఏర్పాటు అన్నటువంటి ఆలోచన కూడా మా చెప్పి వివరిస్తున్నా మేము ఏ ప్రాంతానికి వ్యతిరేకం కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాలో మళ్ళీ ఇంకూడ సుగం డివైడ్ చేసేస్తే ముఖ్యంగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఈ ప్రాంతం నుంచి విడిపోతే మళ్ళీ ఈ జిల్లాకు సంబంధించి భవిష్యత్తులో అనేకమైన అనుమానాలు కలుగుతాయి భవిష్యత్తులో కొనసాగించేది కూడా మారుతుంది కాబట్టి ఈ పార్లమెంటును ఒక జిల్లా కేంద్రంగా ఉండాలా అనేటువంటి దాంట్లో ఒక పార్లమెంటుకు ఒక జిల్లా కేంద్రంగా నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఆ నిర్ణయాలకు కట్టుబడి యథాతదిగా ఈ జిల్లాను పూర్తిగా ఇంకా అడిషన్ చేసే పర్లేదు కానీ దీని నుంచి తగ్గించి ఇంకొక రెండు జిల్లాలుగా రెండు మూడుగా చేయాలన్నటువంటి భావన కూడా చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని వినమిస్తున్నాను గతంలో నంద్యాల నుండి జిల్లా కోసం వందల సంవత్సరాలు ఎన్నో రకాల పోరాటాలు చేశారు తిరుపతి జిల్లా కోసం కానీ ఈరోజు ఇక్కడ ఒక ప్రాంత ప్రాంత ప్రజల మనోభావాల్ని గుర్తించి ఇక్కడ వెనుకబాటుతనాన్ని గుర్తించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరం విన్నవించిన తర్వాత అన్ని పరిశీలన చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ నిర్ణయంలో ఎటువంటి మార్పు చేయొద్దు అని చెప్పి ప్రభుత్వ పెద్దలు కూడా విన్నవించడం జరుగుతుంది దానికి సంబంధించి లిఖిత పూర్వకంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్ని భౌలోక పరిస్థితులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ఇప్పుడు సవయంగా సాగుతున్నటువంటి పరిపాలన గురించి కానీ అన్ని సుదీర్ఘంగా కూడా త్వరలో లెటర్ రాస్తాం అలాగే ప్రతిపక్షంగా అధికార పార్టీ ఏ రకమైన తప్పిదాలు చేస్తుందో అనేక విషయాలు గతంలో ఎత్తి చూపాం అనేక ధర్నా కార్యక్రమాలు కూడా చేశాం ఎప్పటికప్పుడు ప్రజల యొక్క కష్టాలను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం రైతుల సమస్యలు కానీ విద్యార్థుల సమస్యలు కానీ రీసెంట్గా దివ్యాంగుల విషయంలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపైన కానీ అన్ని రంగాలలో ప్రభుత్వం ఏ తప్పిదాలు చేసినా కూడా మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం రావట్లేదు ఈరోజు అనేక విషయాలలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పద్నాలుగు నెలల్లో చేసినటువంటి అప్పుల గురించి కానీ గతంలో జరిగినటువంటి దుష్ప్రచారాల గురించి కానీ అనేక సార్లు ప్రశ్నించారు అనేక సార్లు ట్వీట్ చేశారు ఇంతవరకు సమాధానం లేదు వాళ్ళు పన్నెండు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు గతంలో ప్రభుత్వం అప్పులు అప్పులు చేసింది రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది అన్నారు వాళ్ళ అసెంబ్లీ రికార్డ్స్ ప్రకారం కానీ కాగ్ నివేదికల ప్రకారం కానీ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లకు మించి లేదు అన్నటువంటిది మనకు స్పష్టమైంది మరి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లోనే లక్ష తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది మరి పేద ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమం అందించలేదు ఎక్కడా అభివృద్ధి కనపడలేదు చేసిన అప్పులు ఏమైనా అని చెప్పి ప్రశ్నించడానికి ఇద్దరు సమాధానం చెప్పలేదు ప్రతి విషయంలో కూడా ప్రశ్నిస్తున్నాం సమాధానం చెప్పకపోగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రాజంపేటకు వచ్చి సవాల్ విసురుతున్నానని మాట్లాడారు నేను దేనికైనా అసెంబ్లీకి రండి చేస్తానని మాట్లాడుతున్నాడు ఈరోజు పత్రికా పూర్వకంగా కానీ ఏదైనా ప్రశ్నిస్తే పత్రిక ఆఫీసుల పైన అర్ధరాత్రులు దాడి చేసి ఎడిటర్ల పైన కేసులు పెడుతున్నారు ప్రశ్నించినటువంటి బంధుకల పైన కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు మరి ప్రశ్నించేటువంటి వాళ్ళకు సమాధానం చెప్పకుండా ప్రజాస్వామ్యంలో మళ్ళా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఛాలెంజ్ ఇస్తుడం ఎందుకు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా అడిగారు మేము చేసింది లక్ష మా మా హాయంలో చేసిన అప్పులు ఈ రకంగా ఉన్నాయి మీరు పద్నాలుగు లక్ష నెలల్లోనే ఇంత అప్పులు చేశారు మరో రకంగా చూస్తే రాష్ట్ర ఆదాయ గణనీయంగా తగ్గుతోంది జిఎస్టీ చూస్తే దాన్ని బట్టే మన అభివృద్ధి యొక్క సూచికగా అనుకుంటాం జీ జీఎస్డిపి జిఎస్డిపి కానీ లేకపోతే జిఎస్టీ కొనుగోలు శక్తులు కానీ చూసిన అన్ని రంగాల్లో తగ్గుతున్నాయి మరి ఏం చేస్తున్నారు మీరు అన్ని మాటలు చెప్తున్నారు కదా రాష్ట్రాన్ని మార్చేసాం సూపర్ సిక్స్ అమలు అయిపోయింది అంటున్నారు మరి ఫీల్డ్ లెవెల్లో చూస్తే అవి అమలు కాలేదు బడుగు పలిహన వర్గాల ప్రజలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామన్నారు ఏమైందంటే సమాధానం లేదు మేము అన్ని అమలు చేసామంటున్నారు నిరుద్యోగ ప్రతి ఇస్తామన్నారు దాని గురించి ఇంతవరకు ఏం మాట్లాడలేదు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు పదహైదు వందలు ఉన్నారు దాని గురించి ఇంతవరకు ఎటువంటి సమాధానం లేదు మరి సూపర్ సిక్స్ అయిపోయినాయని చెప్పి ఎలా అంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు మళ్ళీ దాన్ని సెలబ్రేషన్స్ మోడ్లో అంటున్నారు అన్నీ అయిపోయినాయని చెప్పి ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో లైన్గా ఇవ్వకుండా సంవత్సరం మొదటి నుంచే ఇవ్వకుండా ఇచ్చిన కొన్ని రెండు మూడు పథకాలు కూడా సంవత్సరంలో ఒకటే ఇచ్చి రెండో సంవత్సరంలో ఇచ్చి ఇలా చేస్తూ అన్నీ అయిపోయినాయంటే ఇంక ఏమని చెప్పాలి ముందు వీటికి అన్నిటికీ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన పెట్టుకొని మళ్ళీ సవాళ్ళు విసరడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి అభివృద్ధి అనేటువంటి దానిపైన దృష్టి పెట్టాలి గతంలో ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థల గురించి కానీ ప్రభుత్వ ఆఫీసుల గురించి కానీ అనేక రకాలుగా స్థల సమీకరణ చేసి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది ఈరోజు కొత్త కలెక్టరేట్ నిర్మాణ విషయంలో కూడా త్వరగా నిర్ణయం తీసుకోవాలి ఎస్పీ ఆఫీస్ విషయంలో కూడా గతంలో టెండర్స్ కూడా అయిపోయినాయి డిజైన్స్ కూడా అప్రూవ్ అయిపోయినాయి స్థల కేటాయింపు కూడా జరిగిపోయింది మరి ఎందుకని దాన్ని ఆలస్యం చేస్తున్నారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి అలాగే ప్రభుత్వానికి మిగిలిన ఆఫీసుకి సంబంధించి శాశ్వత భవనాల గురించి కూడా అన్నిటికీ కూడా స్థలాలు కేటాయించడం జరిగింది వాటి అన్నిటిపై నిర్ణయం తీసుకోవాలి ఈరోజు పీజీ సెంటర్కి సంబంధించి కూడా ఆ పీ వంద ఎకరాల పైగా కేటాయించడం జరిగింది ఆ భూమిలో ముందు పీజీ సెంటర్ అనేటువంటిది జరిగితే నూట తొంభై మూడు కోట్లతో గతంలో ఫైనాన్షియల్లో కూడా జస్ట్ అప్రూవ్ అయింది ఎలక్షన్స్ ముందర దాన్ని కూడా శాంక్షన్ చేస్తే భవిష్యత్తులో యూనివర్సిటీగా మార్చుకోవచ్చు అలాగే కొత్త జెడ్పీ కోసం కూడా సెలవు కేటాయించడం జరిగింది నిన్ననో మనో చూసాం ప్రభుత్వం నుంచి ఇలాని కాలేజ్ మంజూరు చాలా సంతోషం గతంలో పది ఎకరాలు అడిగినప్పుడు సెల సెలవు సేకరణ జరిపి వాళ్ళకి అప్పచెప్పడమే కాకుండా ఆ యూనివర్సిటీకి రావాలని చెప్పి అనేక రంగాలలో కూడా మేము అప్పుడు ఎన్నో రకాల రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఒక కొలికి తీసుకురావడం జరిగింది ఈరోజు దాన్ని కూడా త్వరగతిగా కంప్లీట్ చేసేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి ఇవే కాకుండా అనేకమైనటువంటివి ఈరోజు ప్రతి చెరువుకు నీళ్ళు ఏ సంకల్పంతో గెండికోట నుంచి ప్రాజెక్ట్ టేకప్ చేశాం దాదాపుగా నలభై ఎనిమిది శాతం పైగా పనులు పూర్తి అయినాయి కాలేటు బాగు దాదాపుగా తొంభై శాతం పనులు పూర్తి అయినాయి వాటిపైన నిర్ణయం తీసుకొని త్వరగా పనులు కంప్లీట్ చేస్తే రైతులకు శాశ్వత ప్రయోజనాలు చేసిన వాళ్ళు అవుతారు అలాగే రెండు వందల యాభై కోట్లతో టెండర్ అయిపోయింది వాటర్ గ్రిడ్ ఇది దాని గురించి కూడా త్వరగా ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అలాగే రైతులకు ఈరోజు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ పేద ప్రజలు బతకాలంటే వ్యవసాయం బాగుండాలి వ్యవసాయం పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఈరోజు సగటున ఖరీఫ్లో దాదాపుగా ఎనభై ఏడు లక్షల ఎకరాలు ఆంధ్రాలో సాగు ఆంధ్రప్రదేశ్లో సాగు చేయాల్సిన పరిస్థితులు ఉంటే కేవలం అరవై మూడు లక్షల ఎకరాలు మాత్రమే సాగు వచ్చింది అన్నిటికంటే బాధా కార్యక్రమం ఏంటంటే అన్నమయ్య జిల్లాలో కేవలం పదహైదు పర్సెంట్ మాత్రమే ఖరీఫ్లో పంటలు వేయగలిగారు ఎనభై ఐదు పర్సెంట్ పంటలు రెగ్యులర్గా జరిగేటువంటి వేసేటువంటి క్రమంలో ప్రక్రియలో భాగంగా ఎనభై ఐదు శాతం తగ్గింది పదహైదు శాతం మాత్రమే ఖరీఫ్ పంటలు వేసుకోగలిగారు రైతులు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసా కూడా పూర్తి ఒక సంవత్సరం అంతా ఇవ్వకుండా రెండవ సంవత్సరం కేవలం ఒక కంతు మాత్రమే ఇప్పటికి ఇవ్వడం జరిగింది ఇరవై వేలు ప్రభుత్వం నుంచే ఇస్తాం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా అని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చారు దాన్ని ఏం చేశారు ఒక పక్క మద్దతు ధర లేవు ఒక పక్క వ్యవసాయం వేసుకునే పరిస్థితులు లేకుండా చేశాయి చాలా చోట్ల ఇక్కడంతా అతివృష్టి ఉంది కొన్ని ప్రాంతాల్లో అంతా అనావృష్టి అతివృష్టి ఉంది ఇక్కడంతా అనావృష్టి ఉంది ఈ ప్రాంతాలలో అంతా కూడా కరువు నెలకొన్న పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటి కూడా ప్రభుత్వం ఆలోచన చేసి యుద్ధ ప్రతిపైన చర్యలు తీసుకోవాలి రైతులను ఆదుకునేటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అలాగే గతంలో ఈ మున్సిపాలిటీ గ్రేడ్ త్రీగా ఉన్నది గ్రేడ్ వన్ గా మార్చి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా కూడా తీర్చిదిద్దడం జరిగింది దానివల్ల దాదాపుగా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా బాగా పెరిగాయి ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి పట్టణంలో గౌరవ కౌన్సిలర్లు కానీ చైర్మన్ గారు కానీ అనేక రంగాలలో ఏవి చేయాలని చెప్పి ఏది కూడా పెడితే కూడా అధికారులు కనీసం స్పందించకుండా వాళ్ళ ఇష్టానుసారం గతంలో మున్సిపాలిటీ నుంచి మంజూరు అయినటువంటి వర్కులను కూడా ప్రభుత్వం మంజూరు చేసినట్టుగా వాళ్ళు వాడుకుంటున్నారు ఇది ఎంతవరకు సమంజసమో తెలియచేయాలి వీళ్ళు ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తే ఇంకా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి వారిని కోరుకుంటూ అలాగే ప్రస్తుతం రాష్ట్ర మన అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కూడా రైతులు పడుతున్న ఇబ్బందుల పైన త్వరగా మేమందరం కూడా పార్టీ తరఫున అంతా కూడా చర్చ జరిపి ఒక కార్యక్రమం కూడా త్వరగా చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టాలన్నటువంటి విషయాలలో మా యొక్క ఆలోచన ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా వివరించడానికి మేము పత్రికా సమావేశాలు ఏర్పాటు చేస్తాం ఏదో రొటీన్గా ఏర్పాటు చేశారు ఏదో అన్నారు అనేటువంటి విషయం కాకుండా మేము మాట్లాడినటువంటి ప్రతి దాంట్లో కూడా అసధ్యమైనవి ఉన్నా కూడా ఉద్దేశపూర్వంగా మాట్లాడినట్టు ఏ ఉన్నా కూడా మీరు చెప్పండి మేము చెప్పిన ప్రతి అంశం కూడా ప్రజలకు సంబంధించిన అంశాలు కాబట్టి ఇవన్నీ కూడా పరిణలోకి తీసుకొని ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాను